హాయ్ అండి, ఈరోజు మేము సేమ్ పంది మాంసం కూర అయితే వండుకుంటున్నామండి. అయితే నేను ప్రతిరోజు లంచ్లో స్పెషల్స్ అని చెప్పి వీడియో చేసుకుంటానండి మధ్యాహ్నం పూట. ఆ రోజు లంచ్లో స్పెషల్స్లో ఇట్లా సేమ్ పంది మాంసం కూర అని అయితే చెప్పానండి. అసలు ఆ వీడియోకి కమెంట్స్ వస్తున్నాయి, అసలు ఇంకా వస్తున్నాయండి కమెంట్స్. అసలు ఎలా పిచ్చ పిచ్చ కమెంట్స్ అన్నీ పెడుతున్నారండి. అసలు ఆ కమెంట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఏదో చూస్తారు పెడతారని అనుకుంటే, అసలు మీరు ఏ కులమో ఇంకా అవన్నీ ఎందుకండి వాళ్ళకి నాకు అర్థం కాదు. అసలు ఎలాంటి కమెంట్స్ పెడుతున్నారంటే అసలు చూడడానికి కూడా చిరాకేస్తుంది. ఇది తినే వాళ్ళందరూ ఇంకా కులానికి ఇది తినడానికి సంబంధం ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. అక్కడికి ఆ రోజు నేను చెప్పాను కూడా తాతయ్య వాళ్ళకి డాడీకి అని. మా నాన్నగారు తింటారు, ఆ రోజు మా నాన్నగారు వచ్చారండి, మా మావయ్య గారు తింటారు, మా వారు తింటారు, మిగతా వాళ్ళని తినము. ఆ రోజు మాకు తోటకూర చారు అని కూడా చూపించానండి ఆ రోజు. అయితే ఇది ఎవరో తినకుండానే కిలో ఐదు వందల నలభై రూపాయలు అయిపోయిందో ఏంటో రేటు, నాకైతే అర్థం కావట్లేదు. దీనిలో చాలా మంచి ఫ్యాట్లు అవి ఉంటాయంటండి, చాలామంది తింటారు దీన్ని. మా కళ్ళే మా ఊళ్ళో ఏ ఫంక్షన్ అయినా నాన్ వెజ్ ఫంక్షన్స్లో మాత్రం ఖచ్చితంగా ఈ కూర అయితే పెడతారండి చాలామంది. అంటే ఎక్కువ శాతం కొంతమంది పెట్టచ్చు, కొంతమంది పెట్టకపోవచ్చు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే తింటారండి ఈ ఈ పంది మాంసం అయితే, సేమ్ పంది మాంసం. ఇదేమి ఊరమ్మడ తిరిగే ఊరపంది అయితే కాదండి, ఇవి ఫారాల్లో పెంచుతారు, తౌడది వేసి చాలా హెల్దీగా పెంచుతారు. ఇవి ఇదివరకు గన్నవరం దగ్గర వెటర్నరీ కాలేజ్ ఉండేదండి, అక్కడైతే దొరికేది. ఇప్పుడైతే ఇక్కడ మాకు ఏలూరులోనే దొరుకుతుందండి, ఏలూరులో దొరుకుతుంది, ఎప్పుడైనా తీసుకొస్తూ ఉంటారు. ఇంకా ఈ వీడియో చూసాక కూడా ఇంకా పిచ్చి పిచ్చి కామెంట్లన్నీ పెట్టేవాళ్ళని అయితే నేనేం చేయలేనండి, ఇంకా వాళ్ళ సంస్కారం అదని అయితే ఇంకా అనుకుంటాను. ఇది వేసవకాలంలో తింటారండి చాలామంది, చలవ చేస్తుందని. అయితే కొంతమందికి మూలశంక ఉంటుందండి, అలాంటి వాళ్ళు కూడా ఇది తింటే మంచిదని చెప్పి తింటారు. తినే వాళ్ళని వద్దని చెప్పేది లేదు, తినని వాళ్ళని తినమని బలవంతం చేసేది లేదు కదండి. ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది కదా, దానికోసం అలా పిచ్చి కమెంట్లు అవి పెట్టడం అది ఎందుకండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.